TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
ఆన్లైన్లో బెట్టింగ్ గేమ్ నిర్వహిస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను అంబేద్కర్ Konaseema District అమలాపురం పోలీసులు మంగళవారం అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ క్రిస్టోఫర్ మాట్లాడుతూ, తమకు రాబడిన సమాచారం మేరకు పట్టణంలోని ఆర్టీసీ బస్ కాంప్లెక్స్కి ఎదురుగా ఉన్న అంబికా లాడ్జిపై నిర్వహించిన దాడుల్లో బెట్టింగ్ ముఠాను అదుపులో తీసుకున్నామని తెలిపారు. ఈ దాడిలో నిందితుల వద్ద నుండి 5 ల్యాప్టాప్లు, 75 మొబైల్ ఫోన్లు, 15 సిమ్ కార్డులు, 19 బ్యాంక్ చెక్ బుక్లు, 25 ఏటీఎం కార్డులు, వైఫై రౌటర్ను స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. నిందితుల్లో అమలాపురం మండలం బట్లపాలెంకు చెందిన మోటూరి దొర సత్యసూర్య మణికంఠ అలియాస్ నాని, మోటూరి మధు పవన్ అలియాస్ సతీష్, కృష్ణా జిల్లా కైకలూరుకు చెందిన బలే ప్రవీణ్ బాబు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని గునుపూడికి చెందిన పంజా సాయి నరసింహ అలియాస్ నాని, గురజాపు సూర్యప్రభు అలియాస్ సూర్య ఉన్నారని వెల్లడించారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని, వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామని సీఐ తెలిపారు.
మాకు రాబడిన సమాచారం మేరకు అమలాపురం టౌన్లోని RTC bus complex opposite Ambika రెసిడెన్సీలో లాడ్జ్లో ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మీద మా యొక్క పై అధికారులు ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారి యొక్క అనుమతితో ఆ లాడ్జ్ని వెళ్ళి ఆ లాడ్జ్లో 307 రూమ్ నెంబర్ 307, 306 చెక్ చేయడం జరిగింది. ఆ చెక్ చేసినప్పుడు ఒక ఐదుగురు వ్యక్తులు కొన్ని ల్యాప్టాప్లు మరియు కొన్ని సెల్ ఫోన్లు ఇవన్నీ పెట్టుకొని ఓపెన్ చేసి దాన్ని ఆన్లైన్లో వాళ్ళు చాట్ చేస్తున్నారు. వాళ్ళని ప్రశ్నించగా ఐదుగురు వ్యక్తులను ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు వాళ్ళు చెప్పారు. దాంతో అవన్నీ చెక్ చేస్తే దాంట్లో ఒక 75 సెల్ ఫోన్లు, 5 ల్యాప్టాప్లు, దానికి సంబంధించిన సిమ్లు ఇవన్నీ కూడా ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహించడానికి కావాల్సిన సామాగ్రి అంతా వాళ్ళ దగ్గర ఉంది. అందువలన ఆ ఐదుగురు వ్యక్తులని అదుపులో తీసుకొని కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది. ఈ ఐదుగురు వ్యక్తుల్లో మన అమలాపురం టౌన్ దగ్గరలో ఉన్న బట్లపాలెంకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, భీమవరానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, కైకలూరు గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి, మొత్తం ఐదుగురు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఈ ఐదుగురుని పైనుంచి నడిపించే వాళ్ళు ఇద్దరు పేర్లు చెప్పారు. వాళ్ళిద్దరు ప్రస్తుతం పరారులో ఉన్నారు. వాళ్ళ కోసం టీం తిరుగుతున్నాయి. మా యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీములు వాళ్ళ కోసం తిరుగుతున్నారు. త్వరలో వాళ్ళని పట్టుకుని వాళ్ళని కూడా కోర్టులో హాజరుపరుస్తాం. Thank you.
Hello అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ Konaseema District అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.